నమస్తే, welcome to H M T V to the point. వివాహ కార్యక్రమాల్లో వధూవరులతో పాటు స్నేహితులు, బంధువులు ఒకరినొకరు వివిధ రకాలుగా ఆట పట్టించడం సర్వసాధారణంగా జరుగుతుంటుంది. అయితే ఇలాంటి సమయాల్లో కొన్నిసార్లు సరదా ఘటనలు కాస్త సీరియస్గా మారుతుంటాయి. ఈ తరహా వీడియోలు సోషల్ మీడియాలో రోజు చూస్తూనే ఉంటాం. తాజాగా ఓ షాకింగ్ ఘటనకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. వివాహ కార్యక్రమాల్లో పురోహితుడి మంత్రాలు చదువుతుండగా ఆకతాయిలు చేసిన పనికి చివరికి ఏం జరిగిందో చూడండి. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ వివాహ కార్యక్రమంలో వధూవరులు వేదికపై ఉండగా ఎదురుగా పురోహితుడు వివాహ క్రతువును నిర్వహిస్తుంటాడు. ఇంతవరకు బాగానే ఉన్న ఒక్కడే అనూహ్య ఘటన చోటు చేసుకుంది. కొందరు ఆకతాయిలు పురోహితుడిని టార్గెట్ చేస్తారు. మంత్రాలు చదువుతున్న పురోహితుడి తలపై ఖాళీ సంచిని బోర్లిస్తారు. ఊహించని ఈ ఘటనతో పురోహితుడితో పాటు అక్కడున్న వారంతా షాక్ అవుతారు. అయితే చుట్టూ ఉన్న వారు సర్ది చెప్పటంతో పురోహితుడు కూడా వేదికపై కూర్చొని కార్యక్రమం కొనసాగిస్తుంటాడు. అయితే అంతటితో ఆగని ఆకతాయిలు ఆయనపై రంగులు చల్లటంతో పాటు దుప్పట్లు కూడా విసిరేస్తారు. దీంతో పురోహితుడికి ఒక్కసారిగా కోపం కట్టలు తెంచుకుంది. ఈ పెళ్లి చేయను, నేను వెళ్ళిపోతున్నా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తాడు. పక్కన ఉన్న వారంతా పూజారిని బ్రతిమలాడే ప్రయత్నం చేస్తారు. కానీ అతను మాత్రం వినిపించుకోకుండా వేదికపై నుంచి దిగి దూరంగా వెళ్ళిపోతాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. ఇలాంటి ఆకతాయిలను కఠినంగా శిక్షించాలి అంటూ కొందరు, ఇలా చేయటం పద్ధతి కాదు అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం ఆరు లక్షలకు పైగా వ్యూస్ను సొంతం చేసుకుంది.